Meera.
Sir.
Right. Felix.
Yes.
పోతే మీ అకామిడేషన్ బ్యాంక్ గెస్ట్ హౌస్లో డ్యూ డ్రాప్స్.
ఓకే.
వీరి మొట్టమొదటి ప్రాజెక్టు ఆ dew drops.
Okay, let me go through the files.
Yeah Meera.
See you.
రండి సార్.
నువ్వేంటి బేబీ షూ లేకుండా వస్తా?
సుందరం
సార్.
చూస్తుంటే అల్లరి చిల్లరగా ఉన్నాడు, సరిగ్గా పనిచేస్తానంటావా?
అయ్యో అలాంటిదేం లేదు సార్.
ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లా, షెఫ్.
ఓ, గెస్ట్ హౌస్ మొత్తం ఫైవ్ స్టార్ లుక్ అనమాట. అంతేనా ముసలైనా? ఓయ్, ఆ బ్యాగ్ తీసి లోపల పెట్టు.
ఓయ్, నేను ఇక్కడ షెఫ్ని, పోర్టర్ని కాదు.
ఓహో, నీ పేరేంటో?
సన్నీ.
ఏంటే?
సన్నీ. సా సా సన్నీ. అక్షరాలు కూడా తెలియవా?
సన్నీ. ఇదేం రాజభవనం ఏం కాదు, ఇంత ఆర్భాటాలు ఏం అక్కర్లే. ఓ గళ్ళ లుంగి, మామూలు కట్బనేను, భుజాన తుండు, అది నీ గెటప్. పొట్లో కొంచెం చంపేస్తా. సన్నీ అంట సన్నీ. బ్యాగ్ తీసుకురా.
నా సాంబారు టేస్ట్ చూస్తే తెలుస్తుంది వెధవకి మనమేంటో మన టాలెంట్ ఏంటో.
Radio waves are mainly utilized to transmit data within wavelengths ranging from hundreds of meters to just under one millimeter. The primary mediums of utility are televisions, mobile phones, and M R I wireless networking. As you all would probably know, an antenna or a radar is a popular device used to transmit electromagnetic waves.
Sir, ఒక చిన్న డౌట్.
Although the
అదేంటంటే ఈ టెలిపతి ఫీలింగ్స్ కి బేస్ వేవ్సే కదా? ఆ వేవ్స్ ని రిసీవ్ చేసుకొని డీకోడ్ చేయడానికి ఏదైనా డివైస్ ఉందా?
ఆ డివైస్ మన మనసులోనే ఉంటుంది బుజ్జి.
Silence please. అంత తేలిగ్గా తీసిపారేయాల్సిన చిన్న విషయం ఏమీ కాదు అభిరామికి వచ్చిన డౌట్. ఈ వయసులో సహజంగా రావాల్సిన సందేహమే తనకొచ్చింది.
సార్ క్లాసులో మాత్రమే వస్తాయి అభిరామికి సందేహాలు.
బుజ్జి వివేక్, కనిపించేదంతా నిజం కాదు, పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్. ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు. కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి, కానీ కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు. అలాంటి ఒక సందేహమే అభికొచ్చింది. మనోజ్, నువ్వు ఇలా క్లాసులో ఈల వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది.
Sorry sir.
మిస్ అభిరామి, డౌట్స్ అన్నీ తీరి డిగ్రీ పుచ్చుకునే వయసు నీకు ఇంకా వచ్చినట్టు లేదనుకుంటాను. ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను అడిగితే చాలు, నేను వాటన్నింటినీ తీరుస్తాను. ఓకే?
ఓకే సార్, అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను.
అంతవరకు వెయిట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది. అభి, నీకు తెలుగు వచ్చుగా?
సార్ మీకు తమిళ్ వచ్చు కదా సార్? మన తమిళ్ బ్రాహ్మిన్స్ మాట్లాడుకునేటప్పుడు తమిళ్లోనే మాట్లాడుకోవాలి, లేదంటే మిగిలిన వాళ్ళకి మనకి తేడా ఏంటి?
అభిరామి, నువ్వు నా స్టూడెంట్ అని గుర్తుంచుకో.
సార్ మా అమ్మ కూడా మా నాన్నకి స్టూడెంటేనట. మ్యాథ్స్ మ్యాథ్స్
మూడు సార్లు ఎంట్రన్స్ రాశావు, కనీసం ఈసారైనా పాస్ అయ్యేందుకు ట్రై చేయి.
అది పెళ్ళయ్యేంత వరకు ఎంట్రన్స్ పాస్ అవ్వకూడదని మా నాన్నగారి ఇన్స్ట్రక్షన్.
అసలు నిన్ను
కానివ్వండి కానివ్వండి కానివ్వండి.
నేను వచ్చేస్తాను, ఫైవ్ మినిట్స్. సార్. ఆహా, ఈ హాబీ ఏదో బాగుంది, రీఛార్జ్ కార్డ్ కలెక్షన్. చిన్నప్పుడు నాకు కూడా ఇలాంటి హాబీసే ఉండేవి. మూడో క్లాసులో అగ్గిపెట్టెలు కలెక్ట్ చేయడం, తర్వాత కాయిన్స్ కలెక్ట్ చేయడం, ఆ తర్వాత స్టాంప్స్ కలెక్ట్ చేయడం, ఆ తర్వాత మందు తాగడం హాబీ అయింది. హే don't worry, మందేస్తే అన్నీ మర్చిపోతారు.
మీరు డాక్టరా?
లేదు, ఆడిటర్ అలెగ్జాండర్ ఫెలిక్స్.
వెంకటేష్ అయ్యా, ఈ దగ్గరలోని ట్యూషన్ సెంటర్లో నేను ట్యూటర్ని.
Oh,
Thank you.
good to see you. కలుద్దాం.